హాయ్ politikos వ్యూవర్స్, ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని రాజబొల్లారం తండాకు సంబంధించి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి వేడుకలు ఏ విధంగా జరుగుతున్నాయో ఒక్కసారి వీక్షిద్దాం.
ఎంపీ సార్ మా ఫస్ట్ టైం మా విలేజ్లో మా ఎంపీ సార్ వచ్చారు. కావున సార్ మాకు కొన్ని మా గ్రామాల్లో సగం వర్క్ చేసి మళ్ళా సగం బ్యాలెన్స్ ఉన్నది సార్.
అక్కడ లేదా రోడ్డు మైక్ లేదా?
మా తండా గరీబోళ్ళు ఎవరైనా పెళ్లి గిళ్ళి చేసుకున్నా చాలా ఇబ్బందులు ఉన్నాయి, లేదు సార్.
ఇది లేదా? ఇది ఉన్నాయి కదా రోడ్డు మైక్ ఇంకోటి సార్ కాళ్ళకు పెట్టు అయిపోతుంది.
అది ఇంకోటి మాకు ఇప్పుడు దాకా సార్ గ్రామ పంచాయతీ భవనం కూడా లేదు. ఎస్సీ మహిళా బిల్డింగ్లో మేము 5 సంవత్సరాలు గ్రామ పంచాయతీ భవనం చేసి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా బేస్మెంట్ కట్టాం సార్. ఫండ్ కూడా లేక అది కూడా ఆగిపోయింది. ఒకటి ఫంక్షన్ హాల్, ఒకటి జీపీ బిల్డింగు, మరియు కొద్దిగా మా తండాల్లో ల్యాండ్ సమస్యలు కూడా ఉన్నాయి సార్. మీరు మా దగ్గరలోనే ఉన్నారు, చేయగలరని నా యొక్క మనవి సార్.
ఈరోజు 286వ Sevalal Jayanti కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, అన్నా అని అంటే నేనున్నా అని భరోసా ఇచ్చే మన ఉద్యమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవనీయులు పెద్దలు ఈటల రాజేందర్ అన్నగారికి, విక్రమ్ రెడ్డి అన్నగారికి, శ్రీనివాసరావు అన్నగారికి మరియు డిటిఓ వినోద్ కుమార్ గారికి మరియు తండ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒకసారి బోల్ సేవాలాల్ మహారాజ్ కే, జగదంబ మాతా కే, రామారావు బాపు కే, హాతిరామ్ బాబాజీ కే. సంత శ్రీ Sevalal Maharaj Jayanti ఉత్సవాలను మేడ్చల్ మల్కాజ్గిరి అసెంబ్లీ పరిధిలో గవర్నమెంట్ పరంగా అలాట్ చేసినందుకు అన్నగారికి ఒక మాట చెప్పంగానే వీడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు బంజారా జాతి తరపు నుండి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఒకసారి చప్పట్లతో అన్నకు శుభాకాంక్షలు తెలియజేయాలి.
మిత్రులారా, ఈరోజు మన ఎంపీ ఈటల రాజేందర్ గారు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, నిరుపేదలు వారి యొక్క గడప తొక్కినా వారికి సానుకూలంగా స్పందిస్తూ వారి సమస్యలను అర్థం చేసుకొని ఆ సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా వారు అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి మనకు పరిష్కార మార్గం చూపిస్తున్నారు. కాబట్టి మన తండవాసుల సమస్యలు ఇంకా ఏమేం పరిధిలో మనకు ఏ ప్రాబ్లమ్స్
ఉన్నటువంటి సంత్ Sri Sevalal Maharaj Jayanti ఉత్సవాలను మేడ్చల్ మల్కాజ్గిరి అసెంబ్లీ పరిధిలో
గవర్నమెంట్ పరంగా అలాట్ చేసినందుకు అన్నగారికి ఒక మాట చెప్పంగానే ఈడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనినందుకు బంజారా జాతి తరపు నుండి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఒకసారి చప్పట్లతో అన్నకు శుభాకాంక్షలు తెలియజేయాలి. మిత్రులారా, ఈరోజు మన ఎంపీ ఈటల రాజేందర్ గారు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, నిరుపేదలు వారి యొక్క గడప తొక్కినా వారికి సానుకూలంగా స్పందిస్తూ వారి సమస్యలను అర్థం చేసుకొని ఆ సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా వారు అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి మనకు పరిష్కార మార్గం చూపిస్తున్నారు.
లంబాడా జాతి ప్రతి సంవత్సరం ఆరాధించేటువంటి సేవాలాల్ మహారాజ్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఇవాళ దేశంలో ఉన్న 12 కోట్ల బంజారాలకి ఆనాడే జీవన విధానాన్ని, సంస్కృతిని, సంప్రదాయాలని, ప్రజల నడవడిని అందించిన మహనీయుడు, ఈ జాతికి ఒక దిక్సూచిగా నిలిచిన నాయకుడు సేవాలాల్ మహారాజ్ గారు. ఈ మధ్యకాలంలో మేమందరం దేశ కల్చర్ మినిస్టర్ గారిని 2 దఫాలుగా కలిసినాం. భారతీయ జనతా పార్టీ పక్షాన 2 సార్లు కలిసినాం. కలిసి, అయ్యా దేశంలో 12 కోట్ల మంది బంజారాలు ఉన్నారు, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా పిలుస్తుండొచ్చు, ఒక్కొక్క వర్గంలో గుర్తించవచ్చు, కానీ మా బంజారాల సంస్కృతి, మా బంజారాల భాష, మా బంజారాల జీవన విధానం మాత్రం ఒకటే అని చెప్పి మేము వారికి వచ్చి భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా అధికారికంగా జరపాలని చెప్పి పిలుపునిచ్చినాం. తప్పకుండా మళ్ళీ మొన్న మా గౌరవ పార్లమెంట్ సభ్యులు నేను కుంభమేళలో ఉన్నప్పుడు మళ్ళీ మా వాళ్ళ పేరు చేయడం జరిగింది. తప్పకుండా అది దేశవ్యాప్తంగా జరుపుకునేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి భావిస్తూ ఉన్నాం. ఈరోజు మనం 286వ జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ఈ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. దీనికి అధికారికంగా వచ్చినటువంటి వినోద్ గారు వచ్చిండు గవర్నమెంట్ తరపు నుంచి. మా మిత్రులు భారతీయ జనతా పార్టీ నాయకులు విక్రమ్ గారు, శ్రీనివాస్ గారు, నాగేశ్వరరావు గారు, చందన్ నాయక్ గారు, మాంగ్యా నాయక్ గారు, మాజీ సర్పంచ్ రవి నాయక్ గారు, గోపి నాయక్ గారు, చందర్ నాయక్, దీపక్ నాయక్ గారు, రవీందర్ నాయక్ గారు, సునీతాబాయి గారు, చంద్రశేఖర్ గారు, మాణిక్ రెడ్డి గారు, అందరికీ శ్రీనివాస్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. రెండే ఇవాటి కూడా గూడుకు దూరమై, ఉపాధికి దూరమై అనేక ప్రాంతాల్లో కష్ట నష్టాలు అనుభవిస్తున్న జాతి లంబాడ జాతి. ఒకనాడు ఆనాటి విదేశీ చక్రవర్తులకు వ్యతిరేకంగా, పరాయి పాలనకు వ్యతిరేకంగా క్షత్రియ ధర్మం ఈ భూమాతను కాపాడడం కోసం, మన స్వేచ్ఛను మనం కాపాడుకోవడం కోసం ఆనాడు ఏ పోరాటం అయితే జరిగినాయో ఆ పోరాటంలో సాహసవంత పాత్ర పోషించిన జాతి లంబాడ జాతి. క్షత్రియ ధర్మాన్ని పాటించిన జాతి లంబాడ జాతి. అలాంటి జాతి ఇవాళ అనేక దిక్కుల కొన్ని గొప్పగా ఉన్నప్పటికీ అనేక ప్రాంతాల్లో ఇంకా బాధల్ని తప్పకుండా ఈ బాధలు బయటపడే రోజు వస్తుందని చెప్పి ఆశిస్తా ఉన్నా. మన పక్కనే ఉన్న మహారాష్ట్రలో వేల కోట్ల నరేంద్ర మోడీ గారు మన ఐక్యతని, మన గొప్పతనాన్ని చూసి మహారాష్ట్రలో మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని కాపాడడం కోసం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సేవాలాల్ మహారాజ్, జగదాంబిక మాత, రామారావు మహారాజ్, జేతాలాల్ మహారాజ్ అందరి అక్కడ ఆనవాలని గొప్పతనాన్ని చాటేటువంటి గొప్ప స్ఫూర్తి కేంద్రం తయారు కాబోతున్నది. ఈ జాతి మొట్టమొదటిసారిగా అంత గొప్ప గౌరవానికి కారణం మోడీ గారు. ఇంకా అనేక మంది ట్రైబల్ పోరాట యోధులని మోడీ గారు వచ్చిన తర్వాతనే గుర్తించి దాచేస్తే దాగని సత్యాలను వెలికి తీసి వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ గొప్పతనాన్ని చాటి చెప్పి వాళ్ళకు స్ఫూర్తి నింపిన మహనీయుడు మోడీ గారు. మనం ఎన్నడూ ఊహించలే, ఒక ఆదివాసీ అడవి బిడ్డకి మొట్టమొదటిసారిగా దేశానికి రాష్ట్రపతిని చేసిన చరిత్ర కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ నరేంద్ర మోడీ గారు దక్కింది. కాబట్టి అంటే అణగారిన జాతుల పట్ల, వర్గాల పట్ల, అణచివేత గురయ్యే వారి పట్ల మోడీ గారికి ఉండే కమిట్మెంట్, కన్సర్న్ నేను మళ్ళీ చెప్పాల్సిన లేదు. భారతీయ జనతా పార్టీగా మీ సంస్కృతిని, మీ సంప్రదాయాన్ని, మీ చరిత్రని రాబోయే కాల తరాలకు అందించే దాంట్లో మా వంతు పాత్ర పోషిస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ, ఈరోజు మా రాజబొల్లారం దాని నుంచి మేము చాలాసార్లు పోయేది ఇట్లనే పోయేది, మా ఫామ్ల కాడ ఇట్లే పోయేది. నా 35 ఏళ్ళ క్రితం, 30 ఏళ్ళ క్రితం ఇట్లా రెగ్యులర్ పోయేది. అప్పుడు చిన్న ఇది తండ, గుడిసెలున్న తండ ఉంటే మంచి బంగ్లాలైనా డెవలప్ అయినాం. మొత్తం కష్టపడ్డ మీరు, భూమిని నమ్ముకున్న వాళ్ళు మీరు, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు మీరు, ధర్మం నమ్ముకున్న వాళ్ళు మీరు. కాబట్టి డెఫినెట్గా మా కళ్ళ ముందే ఇంత గొప్పగా ఎదిగింది, సంతోషం. మీకు ఏ సమస్యలున్నా కూడా మీరు గెలిపించుకున్న బిడ్డగా తప్పకుండా మీకు అందుబాటులో మీ ఊరిలో ఉన్నా కాబట్టి, పూడూరు ఇది గ్రామ పంచాయతీ పూడూరు కింద వస్తుండే, ఈ కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడింది. నేను ఇప్పుడు పూడూరు కిందనే ఉంటా. అంటే ఒక మాట చెప్పండి, పాత ఊరు కాబట్టి ఇక్కడే పిలిస్తే పలికేంత దూరం ఉన్నావు కాబట్టి తప్పకుండా ఉన్నంత నేను కొత్త కాదు. నన్ను 25 ఏళ్ళుగా తెలంగాణ ఉద్యమంలో అతి దగ్గర నుంచి చూసిండ్రు, అతి దగ్గర చూసిండ్రు. తెలంగాణ ఉద్యమంలో త్యాగదనంలో మన జాతి బిడ్డలు కూడా ఉన్నారు. బొజ్జా నాయక్ కూడా ఉన్నాడు. ఆ అమరత్వం సాక్షిగా ఏర్పడ్డ ఈ రాష్ట్రంలో తప్పకుండా మనకు అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ఈరోజు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుస్తూ సెలవు. నమస్కారం. ఉన్న 12 కోట్ల మంది మా లంబాడా జాతి ఆరాధించే దైవం సేవాలాల్ మహారాజ్ గారు, రామారావు మహారాజ్ గారు, మేము ఆరాధించేటువంటి దైవం జగదంబిక మాత. 286వ జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఇవాళ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. తెలంగాణ గడ్డ మీద మల్కాజిగిరి పార్లమెంట్లో మా రాజబొల్లారం తండ, పాత తండ, మేము ఈ ఊరు వాసులం, ఇక్కడ జరుపుకోవడం సంతోషాన్ని కలిగించింది.
నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా లంబాడా జాతి వివిధ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నప్పటికీ కూడా సంస్కృతి, సాంప్రదాయాలు, ఇవాళ ఆరాధ్యం అంతా ఒకటిగా ఉన్నటువంటి జాతి మన మహారాష్ట్రలో ఈ జాతి సంస్కృతిని, గౌరవాన్ని కాపాడడం కోసం ఇక్కడ ఒక పెద్ద స్ఫూర్తి కేంద్రాన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సంస్కృతిని, సాంప్రదాయాల్ని కాపాడే దానికోసం, ఈ జాతి ఔన్నత్యం, గౌరవాన్ని రాబోయే తరాలకు అందించడం కోసం గొప్ప కేంద్రం కూడా నిర్మాణం కాబోతూ ఉంది. మీ మధ్యలోనే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా మేము కల్చర్ మినిస్టర్ కలిసి సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని అధికారికంగా జరపాలి అని చెప్పి మేము ఇవ్వడం జరిగింది. మొన్న కూడా మళ్ళీ రెండోసారి కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా దేశవ్యాప్తంగా ఇవాళ మోడీ గారికి పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఈ జాతి గొప్పతనం గురించి, ఈ జాతి యొక్క సమస్యల గురించి అవగాహన ఉంది కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో ఇవాళ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని అధికారికంగా జరుపుకునేటువంటి భాగ్యం కలుగుతుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ జాతి ఔన్నత్యం కోసం, జాతి సమస్యల కోసం ఎల్లవేళలా మేము వీళ్ళకి ముందు బాగానే ఉండి సమస్యల పరిష్కారంలో ఉంటామని చెప్పి మేము మాటిస్తున్నాం.
నా పేరు భట్టు నాగేశ్వరరావు. భారత ప్రభుత్వ టెలికమ్యూనికేషన్ అడ్వైజరీ కమిటీ మెంబర్గా సేవలు అందిస్తున్నాను. అదేవిధంగా ఈ గిరిజన జాతిలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక శాఖ కార్యదర్శిగా సేవలు చేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూడా నేను సేవలు అందిస్తున్నాను. ఈరోజు భారతదేశంలో నివసించే 12 కోట్ల మంది భారతీయుల ఆరాధ్య దైవమైనటువంటి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి 286వ జయంతిని మేము అంగరంగ వైభవంగా మంచి ఉత్సాహంతో చేసుకున్నందుకు ఈ యొక్క కార్యక్రమానికి ప్రభుత్వాలు కూడా సహకరించి వివిధ అసెంబ్లీ నియోజకవర్గాలుగా వారు మన యొక్క ట్రైబలు ఈ సంస్కృతి సాంప్రదాయాలను మనం పరిరక్షించుకోవడానికి ప్రభుత్వం కూడా కృషి చేసి వివిధ నియోజకవర్గాలలో ఉన్నటువంటి గ్రామాలను వారు సెలెక్ట్ చేసి ఈ యొక్క రాజబొల్లారం తండాను ఈ సంవత్సరం గాను సేవాలాల్ మహారాజ్ జయంతికి ఉత్సవాలను జరుపుకోవాలని ప్రభుత్వం వారు ప్రకటించినందుకు ఈ బంజారా జాతి తరపున రాజబొల్లారం గ్రామ పంచాయతీ తరపున కూడా ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మన మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు పెద్దలు ఈటల రాజేందర్ గారు కూడా వచ్చి ఈ బంజారాల యొక్క ఔన్నత్యాన్ని, ప్రకృతిని, మనం బంజారాలం అంటే ప్రకృతిని ప్రకృతిని పూజించే జాతి బంజారా జాతి. సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వంలో మనం బ్రిటిష్ వారితో గట్టిగా పోరాటం చేసినందుకు ఈ బంజారా జాతి క్రిమినల్గా, వాళ్ళు బంజారా క్రిమినల్గా అని కూడా ఆ రోజు బ్రిటిష్ వారు మమ్మల్ని చెట్టుకు పుట్టకు ఒకరిని చేసిన సందర్భంలో జగదంబ మాత ఆశీర్వాదంతో సేవాలాల్ గారు 1739 15 ఫిబ్రవరిన అనంతపూర్ జిల్లాలో జన్మించి జగదంబ మాత యొక్క భక్తుడైనటువంటి సేవాలాల్ మహారాజ్ ఈ బంజారా జాతిని వారికి ఒక చెట్టు నీడలో భక్తి భావంగా వారికి వేదాలను నేర్పిస్తూ సంస్కృతి సాంప్రదాయాలను చూపిస్తూ ఈ భారతదేశానికి ఒక బంజారా జాతికి వన్నె తెచ్చిన మహా అవతార పురుషుడు సేవాలాల్ మహారాజ్ అని చెప్పక తప్పదు. ఈ సందర్భంగా మేము ఎన్ని జన్మలెత్తినా సేవాలాల్ మహారాజ్ గారి రుణాన్ని తీర్చుకోలేము. వారి వారసత్వంగా భారతదేశంలో నివసించే 12 కోట్ల భారతదేశంలో నివసించే 12 కోట్ల బంజారాలు మేము భారతదేశానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి మేము అప్పీల్ చేయడం జరిగింది. అయ్యా, మా యొక్క గురువు అయినటువంటి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని మేము ఒక పండగ వాతావరణంలో నెరవేర్చుకోవాలి, జరుపుకోవాలని అంటే మీరు దీనికి జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని గౌరవ ఎంపీలు, గౌరవ ఎమ్మెల్యేలు కూడా మొన్న పార్లమెంట్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది. కల్చరల్ మినిస్టర్ గారు షెకావత్ గారు దానికి స్పందిస్తూ మేము తప్పకుండా ఈ యొక్క అంశాన్ని కూడా మేము పరిశీలించి త్వరలో ఒక జీవోని ఏర్పాటు చేస్తామని కూడా వారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మా రాష్ట్ర ప్రభుత్వం ఓన్లీ గిరిజనులకే హాలిడే ప్రకటించింది కాబట్టి అలా కాకుండా 15వ తారీఖు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, యావత్ 33 రాష్ట్ర 29 రాష్ట్రాలలో కూడా ఈ యొక్క పండుగ వాతావరణాన్ని నెలకొల్పుకోవాలని అనుకుంటే.
సంత్ సేవాలాల్ గారి 286 జయంతి ఉత్సవాలని జిల్లా తరఫున అధికారికంగా రాజబొల్లారం తండాలో నిర్వహించడం జరుగుతున్నది. దీనికి ఇక్కడి మాజీ సర్పంచ్ గారు రవినాయక్ గారు, మిగతా పెద్దలందరూ కూడా దీనికి హాజరై దీన్ని చాలా విజయవంతం చేసినారు. అయితే ఈ బడుగు వర్గాల ప్రతినిధి అయినటువంటి సంత్ సేవాలాల్ గారి జయంతి ఉత్సవాన్ని జరుపుకోవడం అందరికి కూడా సంతోషదాయకం. అట్లాగే ఈ జిల్లాలో మనము 5 ఎమ్మెల్యే నియోజకవర్గాలలో కూడా సేవాలాల్ గారి జయంతిని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే రాజబొల్లారం తండాలో ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. జిల్లా డిటిడిఓ ఇన్ఛార్జ్ తరఫున నేను అటెండ్ కావడం జరిగింది. నా పేరు వినోద్ కుమార్, జిల్లా Tribal welfare officer.
చూశారు కదండి, సంత్ సేవాలాల్ జయంతి ఇక్కడ రాజబొల్లారం తండాలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇది జిల్లా యంత్రాంగం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు కూడా రావడం జరిగింది. వారు కూడా సంత్ సేవాలాల్ యొక్క సేవలను కొనియాడారు. అదేవిధంగా ఎంతో అందరూ కూడా చాలామంది భక్తులు ఇక్కడ జాయిన్ అయ్యారు. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి స్వామీజీ ఆశీస్సులను కూడా వారు తీసుకున్నారు. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ సుధాకర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.